Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అను ఇద్దరు ఆటోలో వెళ్తున్నప్పుడు ఒక చోట ఆటో ఆపుతారు. అలా ఆగున్నప్పుడు ఇక అప్పుడే పొగ పొగ ఇలా ముస్లిం అతను ఇలా పొగ వేస్తూ వస్తూ ఉంటాడు. సడన్గా అను ఆర్య ఉన్న ఆటో దగ్గరికి వచ్చేసి వాళ్ళిద్దరికీ ఇలా పొగని విసురుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు ఇలా ఇలా దులుపుకుంటూ ఉంటారు. అయినా సరే పొగ బాగా వస్తూ ఉంటుంది. ఇక అంతలో అంతకుముందు జన్మలో వాళ్ళిద్దరికీ సేమ్ ఆటోలో కూర్చున్నప్పుడు సేమ్ ఇలాగే పొగ విసురుతూ వస్తాడు ఒకతను. సేమ్ అది గుర్తొచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆర్యకి గుర్తొస్తూ ఉంటుంది, అనుకి గుర్తొస్తూ ఉంటుంది. ఆ రకంగా ఇద్దరు ఒకేసారి గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అప్పుడు ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. అను ఇక అలా పొగ వేసి వెళ్ళిపోయిన తర్వాత అను ఆటోలో నుంచి దిగుతుంది. అలా దిగిన తర్వాత ఒక్కసారిగా ఆర్య, ఇంతకుముందు మనం ఎప్పుడైనా ఆటోలో ఇలా వెళ్ళినప్పుడు ఇలాగే జరిగిందని నీకు అనిపించిందా అని అనుని అడుగుతాడు. అప్పుడే అను ఒక్కసారిగా ఆలోచిస్తూ వెనక్కి తిరిగి ఆర్యని అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు అను ఆర్య ఇద్దరు చాలాసేపు చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అనుకి కూడా అలాగే అనిపిస్తుంది కాబట్టి. అయినా అను అడగదు, ఆర్య అడుగుతాడు. ఇక ఆ తర్వాత అను ఆర్య ఇద్దరు అలా వెళ్తారు కదా. ఇక అలా వెళ్ళిన తర్వాత అను వాళ్ళ బాబాయ్ అను చెయ్యి ఆర్య చెయ్యి ఇద్దరు చేతులు తీసుకొని ఒకరి చేతుల్లో ఒకరిది కలిపేస్తాడు. ఇక వాళ్ళిద్దరి చేతుల్ని కలిపి ఒకటి చేస్తాడు. అప్పుడు అను ఆర్యని చూస్తూ ఉంటుంది, ఆర్య అనుని చూస్తూ ఉంటాడు. ఇలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇందులో రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.